కాదు అని కొంతమంది ఏం చేస్తారు? ఆ నొప్పి భరించలేక కొంతమంది చనిపోతారు. ఈ నిందను భరించడం నా వల్ల కాదు అని కొంతమంది ఏం చేస్తారు? చనిపోతారు. కానీ ఇజ్రాయేలీలు చనిపోతున్నారు, ఇక్కడ చనిపోలేదంటే ఏం చేస్తారంటే వాళ్ళు ప్రార్థన చేస్తున్నారంట. ఎందుకు? ఎస్, విడిపించగలిగిన దేవుడు ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వాళ్ళు ఏం చేశారంట? ప్రార్థన. వాళ్ళ ప్రాణాలు విసిగిపోయినాయి అంట. విసిగిపోయిన ప్రాణంలో నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవునికి ప్రార్థన చేస్తున్నారంట. హల్లెలూయా. వాళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేశారో చూద్దాం, ఇప్పుడు మనం చదువుకుందాం. ఇరవై నాలుగు వచ్చిన రెండు ఇరవై నాలుగు.
కాగా దేవుడు వారి మూలుగులు విని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో చే- తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను.
ఉమ్. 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 హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే చూడండి, ఇప్పుడు ప్రాణం విసిగిపోతే ఎలాంటి ప్రార్థన బయటకు వస్తుంది? సింపుల్గా రెండు నిమిషాలు ప్రభువా నన్ను కాపాడా అని వదిలేస్తారా? లేదు. ప్రాణం విసిగేంతగా దుష్టుడు వాళ్ళని హింసిస్తే వాళ్ళు చేసిన ప్రార్థన ఎవరికైనా పడిందంట? దేవుని.